ఇది అనేది వర్క్ చేస్తుంది. దాంట్లో కెనిస్టర్ యూజ్ చేసి కెమికల్ పార్టికల్స్ నుంచి, రేడియేషన్ నుంచి ఎట్లా ఎవాక్యుయేట్ చేయాలో అది కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. దానికోసం జస్ట్ ఒక డ్రెస్ అనేది మా వాళ్ళు చూపిస్తారు. ఇట్లా టీ షర్ట్ కూడా క్యారీ చేయొచ్చండి. మన పైన ఉన్న టీ షర్ట్లో కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చే టైంలో మనం అలా విప్పి మూవ్ చేయొచ్చు. అదేవిధంగా ये पैराम्बल सूट है, ये केमिकल इमरजेंसी में यूज करते हैं। केमिकल इमरजेंसी ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు ఎవాక్యుయేషన్ చేయడానికి ఆ యొక్క నడుము భాగం దగ్గర సపోర్ట్ ఇచ్చుకుంటూ ఆ రెండు కాళ్ళను కూడా పైకి లేపి అట్లా మూవ్ అవ్వాలి సార్. First move. Personal decontamination fixer అది గామా ఎక్స్రేస్ని డిటెక్ట్ చేస్తుంది. టెలిరాడ్ అది గామా ఎక్స్రే బీటాని డిటెక్ట్ చేస్తుంది సార్. అది micro arc survey meter background radiation ఏదైతే ఉందో దాన్ని డిటెక్ట్ చేస్తుంది సార్. అది ఇది సిబిఆర్ఎన్ ఏదైనా కెమికల్ రేడియోలాజికల్